May Day, మే దినోత్సవం, శ్రామిక వర్గాల వేడుక, లేబరర్స్ డే, అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం. మే ఒకటి లేక మే మొదటి వారం మండే ఈ యొక్క ఉత్సవాలు ప్రపంచ స్థాయిలో జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా కార్మికుల శ్రమ దోపిడీ కొనసాగుతున్నప్పుడు వివిధ దేశాల్లో ఒక విప్లవంలాగా ఒక్కొక్క ఊరు ఒక్కొక్క రకంగా కొన్ని సమస్యలతో వారు సమ్మె చేస్తూ ఉంటే, ఈ రకంగా నిదానంగా ఆ సమ్మె అంతర్జాతీయ సమ్మెగా మారి అన్ని సమస్యలు తీసుకొచ్చి ప్ర ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి అన్ని ఈ సమస్యలను మీరు తీర్చాలి అని ఎయిట్ అవర్స్ వర్కింగ్ టైం, సమాన వేతనాలు, తర్వాత ఈ భాష, ప్రాంత, లింగ భేదాలు వదిలి అందరికీ ఒకే న్యాయం జరగాలని సోషల్ డెమోక్రటిక్ పార్టీ సంస్థలు కానీ ట్రేడ్ యూనియన్స్ కానీ దీన్ని కొనసాగించాయి. అనేక దేశాలు ఈ దినాన్ని హాలిడే కూడా డిక్లేర్ చేశారు. తర్వాత మార్క్సిస్ట్ లెనినిస్ట్ ప్రభుత్వాలు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ మేడేను నిర్వహిస్తారు. మేడే యొక్క మరో గొప్పతనం ఏంటంటే, ఈరోజు వారి సమస్యలను ఆ ప్రభుత్వం, ఆ దేశ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మీ సమస్యలను, ఈ సమస్యలను మేము తీర్చిదిద్దుతాము, లేకపోతే సాల్వ్ చేస్తాము అని. మరికొన్ని సంస్థలు ప్రైవే ప్రభు ప్రైవేట్ సంస్థలు వీరికి ఉండే వెసులుబాటులో కాకుండా ఒక కొత్త బోనస్ కూడా ప్రకటిస్తారని తెలిసింది. ఈ రకంగా మేడే వస్తున్నదంటే ప్రతి కార్మికుడికి ఓ ఆనందం, మాకు మంచి జరుగుతుందని, ప్రతి సమస్యకు ఒక పరిష్కారం, ప్రతి సంస్థకు ఒక కొత్త దారి, ప్రతి మనిషి పనిచేయాలనే ఉత్సాహం చూపించడానికి ఈ మేడే జరుపుతారు. ఈ రకంగా ప్రపంచ మేడేని మనమందరం సగర్వంగా దాన్ని ప్రోత్సహించి మేడే వర్ధిల్లాలని, మేడేలో అందరూ ఒకటి కావాలని, ప్రతి లేబరరు తన కోసం, తన దేశం కోసం పాటుపడాలని, తన ఉత్పత్తి కోసం పాటుపడాలని మనమందరం కలిసి మేడే జిందాబాద్ అని తెలుపుకుంటాము.